Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ వాళ్ళు కాశీ అయితే వెళ్తున్నారని చెప్పాను కదండి. దానికోసమని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక పక్కనేమో జంతికలు ప్రిపేర్ చేస్తున్నారు, ఇంకో పక్కనేమో పల్లీది చిక్కీ అంటారు కదండి, అది ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసమని బెల్లం పాకం అయితే పొయ్యి మీద పెట్టింది మా అక్క. పల్లీ చిక్కీ అనేది రెడీ అయిపోయింది. మా అమ్మ వాళ్ళు ఎప్పుడు ప్రయాణం పెట్టుకున్నా ఎక్కువ ఇంట్లో అయితేనే స్నాక్స్ చేసుకుంటారు. బయట ఫుడ్ అంటే అంత మంచిది కాదు, అందులో బోల్డ్ రేట్ ఉంటాయి. ఎందుకు ఇంట్లో అయితే హెల్తీగా చేసుకుని తిందామని ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. మా అమ్మాయి ఏమో వీడియోలు తీసి పొయ్యి దగ్గర ఉండి చెమటలు పోసినాయని చూపిస్తుంది. ఇక్కడేమో రవ్వ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా తమ్ముడికి రవ్వ లడ్డూలు అంటే ఇష్టం, అందుకని రవ్వ లడ్డూలు మా తమ్ముడి కోసమని ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొన్ని సున్నుండలు కూడా ప్రిపేర్ చేసి ఉంచారు. ట్రైన్లో ఎక్కువ 30 గంటల సేపు ప్రయాణం చేయాలి కాబట్టి ఖాళీగా ఉంటే తినొచ్చు అని ప్రిపేర్ చేస్తున్నారు. కానీ లగేజ్ ఎక్కువ అవుతాయని తెలిసినా కానీ హెల్తీగా ఉంటుంది కాబట్టి ఇంట్లో చేసుకొని అయితే వెళ్తున్నారు. మార్నింగ్ ఏమో టిఫిన్కి చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. మా అక్క ఏమో చపాతీ చేస్తుంది, మా అక్క వాళ్ళ అత్తయ్య గారేమో చపాతీ అయితే కాలుస్తున్నారు. 10 డేస్ అయితే ప్రయాణం చేయాలి కదండి, అందుకని లగేజీ ఎక్కువైనా కొన్ని రోజులైనా హెల్తీగా తినొచ్చు. తర్వాత అక్కడ ఎట్లాగో ఇవన్నీ అయిపోయిన తర్వాత అక్కడే ఎలాగో కొనుక్కొని తినాలి కాబట్టి కొన్ని రోజులైనా హెల్తీగా తినొచ్చు అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు. నైట్కి ఏమో పులిహోర అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేసారు. పులిహోర కూడా ప్రిపేర్ అయిపోయింది. మార్నింగ్ కొబ్బరి బూరెలు అయితే వేశారు. అన్నీ తక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నారు. మళ్ళీ లగేజీ ఇవన్నీ మొయ్యాలంటే చాలా శ్రమ అవుతుందని చెప్పి ఇప్పుడైతే 7 అయిపోయింది. నైట్ 12 o'clockకి ట్రైను. ఇవన్నీ ఏమో కొన్ని పిల్లలు కూడా ఉన్నారు, అందుకని వాళ్ళకి సంబంధించిన స్నాక్స్ ఇవి. మొత్తం 10 మంది దాకా వెళ్తున్నారు. ఇవన్నీ సదిరేసుకొని పక్కన పెట్టి ఉంచుకున్నారు. ఈలోపు ఇంటి ముందుకైతే దోమల మందు పొగేసే వాళ్ళు అయితే వచ్చారు. బండి మీద వచ్చి వేస్తారు. మా చిన్నప్పుడు అయితే బండి మీద ఇట్లా పొగేసుకుంటా వచ్చినప్పుడు వెనకాల పొగ వస్తున్నప్పుడు ఆ పొగలో మేమైతే పరిగెత్తుతూ ఉంటాము. మీ చిన్నప్పుడు ఇలాంటివి ఏమైనా చేస్తే కామెంట్ చేయండి. ఈలోపు మా అబ్బాయి ఏమో నేను లగేజ్ పట్టుకొని వస్తాను, నువ్వు వీడియో తీయని జోక్గా అంటే మా అమ్మాయి వీడియో తీస్తుంది. ఈలోపు ట్రైన్ టైం అవుతుందని వాళ్ళైతే బయలుదేరుతున్నారు రైల్వే స్టేషన్కి. లేట్ అయిపోతుందని రైల్వే స్టేషన్కి అయితే ఆటో మాట్లాడుకొని లగేజీ అంతా వేసేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసారు. ముందు మా అమ్మాయి వీడియో తీసుకుంటూ వెళ్తుంది, వెనకాలేమో వాళ్ళ తాతయ్య వాళ్ళ అన్నయ్యలు కూడా వస్తున్నారు లగేజీ తీసుకుని. ఇక లేట్ అయిపోతుందని రాత్రి అయితే వీడియో హడావిడిలో తీయటం కుదరలేదని ఇక మార్నింగ్ అయితే లేచి వీడియో అయితే తీస్తుంది. కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్ టైం అయిందని చెప్పి రాత్రి చేసిన చపాతీలు పులిహోర ఇవి ఉంటే కనుక అవి తినేస్తున్నారు.
అందరూ కలిసి కూర్చొని వాళ్ళ మావయ్యలు, వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళ తాతయ్య, అమ్మమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దనాన్న అందరూ కలిసి ఒక దగ్గర అయితే కూర్చున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట అయితే వచ్చింది సీటు. కానీ టిఫిన్ చేసే టయానికి, భోజనం చేసే టయానికి అయితే అందరూ కలిసి ఒక దగ్గర కూర్చుంటారు. ఇదిగోండి వాళ్ళ మావయ్య అయితే చూపిస్తున్నాడు వీడియో తీస్తుందని. లోనే ఉన్నాం కదా, ఏం వీడియో తీస్తామని తీయలేదు. రాత్రి 12 అయింది ట్రైన్ ఎక్కేటప్పటికి. రాత్రి నిద్రలేదని చెప్పి మధ్యాహ్నం భోంచేసి కాసేపు అయితే పడుకుందంట. ఇక 6-7 అయ్యేటప్పటికి ఇక ఏం తోయట్లేదని అందరూ కలిసి హౌసీ అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ మా ఉయ్యాల్లో ఏమో మా తమ్ముడు వాళ్ళ పాప అయితే ఉంది, తను కదులుతుందని చెప్పి ఉయ్యాల అయితే ఊపుతుంది. ఇక నైట్ డిన్నర్ చేసేసి మళ్ళీ పడుకున్న తర్వాత మార్నింగ్ 6 అయ్యింది. వారణాసి రైల్వే స్టేషన్లో అయితే అందరూ దిగిపోయారు. వెహికల్ అయితే మాట్లాడుకొని అందరూ కలిసి రూముల దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఫ్రెష్ అయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత దర్శనం ఎలా జరిగింది, అక్కడ ఏమేమి చూసారనేది రేపటి వీడియోలో చూపిస్తాను. రేపటి వీడియో అయితే మిస్ అవ్వద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.